భీముల్లో మట్టుకు మంచి హెవీ రాడ్లు వేశారు. ఇక్కడ నుంచి స్లాబ్ పోసినప్పుడు జ్యూస్ లాంటి కిందకి వెళ్ళిపోకుండా ఈ జాయింట్లోంచి టేపులు కూడా వేశారు నీట్గా. ఈ టేపులు వేయటం వల్ల జ్యూస్ అనేది కింద దిక్కోకుండా దీని మీద ఉండి లీక్ అయ్యే అవకాశం లేకుండా ఉంటుంది. ఆ స్లాబ్ పోసినప్పుడు దాంట్లోకి ఈగల్ కంపెనీకి సంబంధించిన 10 లీటర్లు తీసుకొచ్చాం లిక్విడ్, అది కూడా కలుపుతానన్నారు. సో అది ఆల్ట్రాటెక్ సూపర్ కదా, దాంట్లోనే మినిమం ఉంటుందంట, అయినా మేము ఇంకా ఎక్స్ట్రాగా తీసుకొచ్చాం. ఇక్కడ కూడా ఫోర్ట్ బాక్స్ సపోర్ట్ ఇక్కడ పోస్టులు వేయడం జరిగింది. సూర్య పక్కనది చాలా హైట్ వచ్చింది. బేస్మెంట్ 4.5 అడుగులు పెట్టించాము, అందులో మంచి హెవీగా వచ్చింది. దక్షిణ పక్క మాకు ఎంత లేకపోవడం వల్ల దీనికి సపోర్టెడ్గా 2 అడుగులే ఇచ్చారు. ఇంక ఎదరికొత్త ఎంతో ఎక్కువ ఉంది, అయినా ఇక్కడ సరిపోతున్నాను. దగ్గర కొంచెం తగ్గింది, అడిగే పెట్టారు. ఇక్కడ నుంచి.